సుమారు పది కోట్ల విలువ చేసే ప్రభుత్వ భూములు ఆక్రమణకు లోనవుతున్నాయి. రియల్ ముప్పై నాలుగు ముప్పై ఏడు సర్వే నంబర్లు ఒకటి పాయింట్ ఆరు ఎకరాల భూమిలో ఇల్లు నిర్మించి పంచాయతీ రోడ్డుకు గేటు వేసి రైతుల పొలానికి వెళ్లనీయకుండా చేస్తున్నాడు. కాలువ పోరంబోకు స్థలంలో ప్రహరీ నిర్మాణం కూడా చేపట్టాడు. రైతులు రెవెన్యూ, పంచాయతీ అధికారులకు ఫిర్యాదు చేసి గేటు తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు. కోర్టులో ఇంజంక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ రియలటర్ ఆదేశాలను ఉల్లంఘిస్తూ భూమి నిర్మాణాలను కొనసాగిస్తున్నాడు. అధికారులు నిర్లక్ష్యంగా ఉన్నారు.
భోజనం చేసేస్తాము, సారికి ఇస్తాము.
దాని ప్రింట్ తీసి నేను చెప్తా క్యాలిక్యులేషన్.